ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బి కోడూరు మండలం మేకవారిపల్లి పంచాయతీలో అంకనగొడుగునూరు మాజీ మండల అధ్యక్షురాలు బోరెడ్డి పద్మావతి, మాజీ సర్పంచ్ బోరెడ్డి శేషారెడ్డి ఆధ్వర్యంలో బద్వేల్ నియోజకవర్గం టిడిపియువనేత రితీష్కుమార్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి బొజ్జ రోషన్ ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలోకి చేరారు. అదేవిధంగా అనువారిపల్లి జయరాం రెడ్డి ఆధ్వర్యంలో యాభై కుటుంబాలు మరియు అక్కుపాలెంలో నాగూర్ నాగయ్య ఆధ్వర్యంలో యాభై కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలోకి చేరాయి. ఈ కార్యక్రమంలో కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్న, టీడీపీ మండల అధ్యక్షుడు ఓ రామచంద్రారెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు రామసుబ్బారెడ్డి, జిల్లా రైతు విభాగం సెక్రటరీ ఓ రమణారెడ్డి, మాజీ మండల అధ్యక్షురాలు బోరెడ్డి పద్మావతి, మాజీ సర్పంచ్ బోరెడ్డి శేషారెడ్డి, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ ప్రచారంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఫోన్లో ఇటు ఎత్తుకొని ఆయన అందరూ మంచిగా
ఆడ సొక్కా తగిలించిన దండం సొక్కా.
మధ్యలో కొంచెం జరిగింది చెప్తాడా, మీ ఇద్దరు కలుసుకొని చేసుకోండి.
పూర్తిగా మేము గోదావరి వచ్చినాక మారినాము. ఈరోజు మళ్ళీ జాయిన్.
ఏ పదవులు ఇచ్చినా మీకుంటాయి ఉంటాయి, మళ్ళా దూరం లేకుండా ఇప్పుడు నుంచి సంత కలుసుకొని ఉంటే ఆయన ఏదైనా సాయం చేయడానికి ఉన్నాడు.
అప్పుడు మామ రాజకీయం చేస్తా అన్నప్పుడు అందరం కలిసికట్టుకున్నాం. మళ్ళీ మధ్యలో కూడా
అందరూ ఇప్పుడు కూడా సరే మధ్యలో జరిగింది, ఇప్పుడేం ఇబ్బంది లేదు, అందరూ కలుసుకోండి. ఇలా ఎమ్మెల్యే గారు అయితే ఆయన కూడా
కండవాలు
ఉన్నాయిలే, ఆడలే.
సాయం చేయడానికి ఎప్పుడు ఉంటాడు. ఆయన ఎమ్మెల్యే చాలు మనకు.
ఉన్నాయిలే, ఏడ
మళ్ళీ అందరం కలిసికట్టుగా చేయాలనే కోరిక.
అది ఒకటి. రామచంద్రారెడ్డి
రా, ఈడికి రా, రా.
చాలా
అక్కడ మంచం మంచం ఇంగరం దానికి మరి.
అట్లా ఎడంగా ఎడంగా సర్దుకోండి. అందరూ వచ్చారు, అందరూ వచ్చారు, అందరూ వచ్చారు.
రా, మా నిలబడుకో చిన్నబాబు రాడా.
రామచంద్రారెడ్డి కూడా మన
రామా రాజా
తమ్ముడే.
సర్దుకున్నట్టు.
రా ఇట్లా మోపోలండి ఎట్టేస్తున్నా
నలుగురు రండి, మీరు రండి.
ఏడెనిమిది
రోషన్ సైడ్ ఇద్దరు పండి, ఆవులు ఇద్దరు పండి, ఆ సైడ్కి ఇద్దరు పండి అట్లా. ఎందుకంటే మీ ఇంటికి వచ్చినాక
ఏనా ఏనా ఏనా
జయరామ్ రెడ్డి
పూలండకి పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
ఈ నలుగురు నిలబడి ఫోటో తీసుకుంటే నువ్వు కూడా నిలబడు.
రా, నేను నిలబడుకుంటాను పెద్దరాడా ఎవరికి రా బాబు, ఆవల ఎడికి పోతావు ఇట్రా.
అప్పుడు పెద్ద తీర్థంలే, ఫ్యామిలీ తీసుకోండి.
నాగయ్య పిలిచి మళ్ళీ వాళ్ళని
కొండ నారాయణ రెడ్డి, కొండ జయరామ్ రెడ్డి, కొండ రామ్మోహన్ రెడ్డి, కొండ రామ్మోహన్ రెడ్డి, కొండ రామ్మోహన్ రెడ్డి, ఇంకో రామ్మోహన్ మామ,
జయరామరెడ్డి రా రా ఇట్రా. రామావ రామ్మోహన్
వెంకట సుబ్బారెడ్డి కొండ మామ, వెంకట సుబ్బారెడ్డి మామ
ఇట్లా రండి అన్న, అట్నే కొంచెం సైడ్లో అట్నే లోపలికి పో
ఈయన కొండ వెంకట సుబ్బారెడ్డి,
అన్న. కొంచెం సారు అన్న, అన్న కొంచెం సార్ రేట్ రాని, సార్ రాని
గోపాల్ రెడ్డి, శివానంద రెడ్డి, శివానంద రెడ్డి,
అంటే అన్ని
రమణారెడ్డి, రమణారెడ్డి, కొండ రమణారెడ్డి, శివానంద రెడ్డి, ప్రసాద్
అన్న, కొంచెం సారు అన్న, వాళ్ళు రావడంలే.
ఇదే ఎక్కి అది ఎత్తి
రెడ్డి, వెంకట సుబ్బయ్య, ఏడు మామేడు రా పిలుచు, నాగయ్య, ఇండియాలో నాగయ్య, ఈజీ ఆయన సార్ సర్పంచ్ ఎలక్షన్ పోయినాడు, మళ్ళా రీజాని పోయి నాగయ్య, ఇంకొక పి నాగయ్య,
ఏడు చూసు మామ ఏడి రమ్మను వాళ్ళను
నాగూర్ నాగూర్ నాగయ్య,
ఓకే ఓకే
రాజా, హుసేన్ పీరా,
అలా అన్నే
కాజా నువ్వు నడిపిరయ్య,
నాగా
లెంత్ బొమ్మ.
ఇదే గంట పెట్టి టువాలు ఇచ్చి ఇదే ఇదే ఇది రవణాయి
ఒకటి.
రైట్.
మనమే గెలిచినాం, గెలిచినాం మా సపోర్ట్ అందరితో. ఎవరు ప్రజెంట్ వాళ్ళు సార్, మేము తెలుగుదర్శలేము. అవి కొన్ని కారణాలు, ఎందుకంటే అవన్నీ ఓట్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం, ఏం ఇబ్బంది ఏం లేదు. అయితే మా మాకు కొద్దిగా అదే మీ మీ పరిధిలో మాకు మోడల్ స్కూలు అదొకటి మీరు దృష్టిలో పెట్టుకొని మాకు
రండి బి. అమ్మా నమస్కారం అమ్మా, కమలం గుర్తు కోటేయండి.
పదే పది.
రామచంద్ర పైన తాపల మీద దిగు. ఆ, ఉన్నా ఉన్నా. పంచాయతీలో మొన్ననే పిలిచావు
చూడు మామ.
మేము
పిల్లడు.
మన మీద అపరోహాలు పెట్టేప్పుడు సస్పెండ్ కూడా చేసాం తెలుసు.
సాయం చేయడమ్మా, విరాట్ మనోడు వచ్చిపోయినాడని చెప్పు.
గారి దంపతులు ఘనంగా సత్కరిస్తున్నారు.
సార్ సార్
గోరి గోరి Bhaskar Reddy గారిని
madam మేడం మేడం సార్ చూడండి సార్ ఇక్కడ.
మేడం ఉన్నాయి. గోరి భాస్కర్ రెడ్డి గారిని బోరెడ్డి పద్మావతి దంపతులు, గోరెడ్డి రమణారెడ్డి రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు, welcome sir. గోరి రమణారెడ్డి గారు రండి మేడం, అర్జెంట్ స్పీడ్ స్పీడ్ దుసాలతో సత్కరిస్తున్నారు. అలాగే దాతల గోపాల్ రెడ్డి ఎక్స్ జెడ్పీటీసీ గారిని రండి సార్ ఒకసారి. అలాగే మండల ఉపాధ్యక్షులు ఎక్స్ జయరామరెడ్డి గారు, కొప్పర్తి జయరామరెడ్డి గారిని సన్మానిస్తున్నారు. రండి రండి.
ఓన్లీ ఫైవ్ మినిట్స్ సార్ ముందు.
ఇప్పుడు మాట్లాడు మన ఎక్స్ జెడ్పీటీసీ రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు. ఒక్కొక్కరు వచ్చి మన యువ నాయకుడు నితీష్ కుమార్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి స్వాగతం పలుకుతున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ.
అంతే అంతే.
పిలుచు, వాళ్ళ పేర్లు పిలుచు.
వీళ్ళు ఇద్దరు రెండు
ఉండొచ్చు ఆమె
అలవాటు పల్లె.
బోరెడ్డి యోగానందరెడ్డి, కొండా శ్రీనివాసరెడ్డి,
చిన్నగా చిన్నగా చదువుతాను.
చిన్నగా అవుతుంది. చిన్నగా ఒకటే చెప్పు చెప్పు పరపర లేదా
నవీన్ కుమార్ రెడ్డి, రమణారెడ్డి, మేకవారిపల్లి రమణారెడ్డి,
మేకరపల్లి రమణారెడ్డి.
రా కనుమర్తి లక్ష్మీరెడ్డి,
లక్ష్మీరెడ్డి.
వేసారు ఇద్దరికి. బోరెడ్డి రాఘవరెడ్డి
చిన్నగా చిన్నగా చిన్నగా.
అంటే వస్తాను. బోరెడ్డి రాఘవరెడ్డి, ఉప్పుకూరు దాసరి దానమయ్య,
దానమే.
బోరెడ్డి వెంకట సుబ్బారెడ్డి, బాలదాసరి మురళి, బోరెడ్డి వెంకట సుబ్బారెడ్డి, సీతారామ వెంకట సుబ్బారెడ్డి,
మీరు ఆ పక్క ఉంటే ఎట్లా?
బాలవసయ్య, పందిటి జయరాం, పందిటి పుల్లయ్య, పందిటి పుల్లయ్య, నాగిపోగు పెద్దోపయ్య, పందిటి చిలకరామయ్య,
కిందికి దించు, ఆనే ఉండు, ఆనే ఉండు. అందరు తీస్తాంలే, ఉండండి అట్నే, అందరూ ఉండండి, ఆడే ఉండండి, ఒక ఫోటో తీస్తాంలే. ఆ పక్క ఆ సైడ్, ఆ పక్క అడిగిపో, అడిగిపో.
పందిటి చిన్నయ్య,
చిన్న
దాసరి ఈశ్వరయ్య, కనుపర్తి చెన్నకృష్ణారెడ్డి, చెన్నకృష్ణారెడ్డి, బోరెడ్డి మనోహర్ రెడ్డి,
మనోహర్
అయిపోయింది.
మామా లోపలికి పో, లోపలికి పో, దానికి ఆడికి పో, తీసుకుని పోయి వేసుకో.
చెల్లా వెంకటేష్, చెల్లా వెంకటేష్,
అన్నే ఉండు, అన్నే ఉండు.
మేము ఆల్రెడీ దాంట్లో ఉంటే మేము వేసేది ఏంటి?
దేవసాని వెంకట సుబ్బారెడ్డి,
మేము ముందు వెళ్తాను, మేము వేసేది ఏంటంట.
కోడూరు బాలశౌరి.
నేను ఎందుకు మళ్ళీ వేయడము? ఆల్రెడీ దాంట్లో ఉంటుంది, ఎందుకు మనం మున్ని జాలుతా దాంట్లో?
నువ్వు కాదు ఇంకొకరు అంటాలే.
నేనేలే.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
లైట్ ఫెయిల్ అయితే తీసేయాలి. ఉంది, నేను నిలబడే ఉండు ఉండు, ఒక్క నిమిషం, కొంచెం వెనక్కి రా నాన్న.
ముందుకు నిలబడుకోండి, మీరని ఏం చేసుకోరట్లా.
బాబు ఒక్క నిమిషం, ఇదిగో బాబు ఒక్క నిమిషం.
గమనించి తప్పకుండా ఈనాడు మనందరికీ చెప్పి మనం మళ్ళీ తెలుగుదేశం పార్టీ తెచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసి మనము చేసుకుంటే మనం మనకు మనకన్ని కష్టాలన్నీ పోతాయి. తప్పకుండా సాయం చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక మనం అందరము తెలుగుదేశం పార్టీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాను.
ఇప్పుడు మన ఎక్స్ సర్పంచ్ శేషారెడ్డి గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
వేదిక మీద అలరించినటువంటి పెద్దలందరికీ మరియు ముఖ్య అతిథి ఎమ్మెల్యే
రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ సమావేశానికి వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. చూసినారు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరికీ మా ఆఫీస్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి సేవ చేసినారు. వాళ్ళు ఏ అవసరం వచ్చినా కానీ వెనక పంపకుండా అధికారులతో పాటు మేము కూడా ఆఫీసులో కూర్చొని మేము ఇద్దరము అన్ని పనులు చేసినా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎంతో మందికి పెన్షన్లు పెట్టించినాము, లోన్లు ఇప్పించినాము, భూముల తగరాలు అన్ని ఆన్లైన్ చేపించినాము. అవన్నీ మీకు అందరికీ గుర్తుండే ఉంటది. తర్వాత మళ్ళా అదే విధంగా మేము సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ తెలుగుదేశం పార్టీలో
వేదికను అలంకరించిన మన యువ నాయకులు, బొజ్జ యువ నాయకులు నితీష్ గారికి, మరి అన్నగారు శేషారెడ్డి గారు, మరియు కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, పాత్రికేయులకు, నేను బొజ్జ రోషన్ అనే నేను మన నాయకురాలు విజయమ్మ గారి ఆశీస్సులతో మరి రితీష్ అన్న గారి ప్రోత్సాహంతో ఇంతకుముందు తెలుగుదేశం అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగినది. మీరు కూడా ఎంతో ఆదరించి రితీష్ అన్న గారు మేము చేసిన పాదయాత్రలు కూడా ఆదరించి మాతో పాటు నడిచి మన పార్టీని దాదాపు విజయవంతులకు తీసుకెళ్లడం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మేడం గారి పట్టుదల, మరి అన్నగారు అకుంఠిత దీక్షతో మేమెంతో మనమెంతో కష్టపడి పార్టీకి విజయం అందుకోబోయే తరుణంలో కొత్త రూపంలో మరి బీజేపీ, జనసేన, టీడీపీ కలయిక కలవడం జరిగింది. దానివల్ల మనము ఉమ్మడి అభ్యర్థిగా మరొకసారి మేడం గారి ఆశీస్సులతో మరి రితీష్ అన్న గారి పట్టుదలతో మరి ఈ టికెట్ మళ్ళా తెచ్చి మళ్ళీ నన్ను ప్రజల ముందుకు పంపడం జరిగింది. అయితే ఇంతకుముందు ఎంత ఆదరించి భయ ఫస్ట్లో భయపడ్డాము. ఈసారి మేము ఫీల్డ్లోకి వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి అంటే ప్రజలు ఇంతకుముందు నేను ఎంతో గర్వపడుతున్నా. అన్న, అన్నలారా, సోదరులారా, ఇక్కడ మంచి జరిగిందో చెడు జరిగిందో మనకు తెలియదు, కానీ జై శ్రీరామ, శ్రీరాముడు దయ వలన మనకు బీజేపీ టికెట్ రావడం జరిగింది. మనం ఎంతో కష్టపడి ఈ నియోజకవర్గంలో మనం ఈ పార్టీ ఈ టికెట్ గెలిపించుకోగలిగితే మోడీ గారు మన బద్వేలు వైపు చూస్తారు. అంటే మనకు డబుల్ ఇంజన్, డబుల్ ధమాకా, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ విరివిగా.
ఇక్కడ వచ్చిన తెలుగుదేశం, బీజేపీ మరియు జనసేన కార్యకర్తల నాయకులందరికీ మరియు మేకవారిపల్లె గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు బీకోడు ఎక్స్ఎంపీ పద్మావతి గారు మరియు శేషారెడ్డి అన్న వాళ్ళ ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై కుటుంబాలు పైబడి ఈరోజు పార్టీలో జాయిన్ కావడం ఎంతో సంతోషకరం. ఈరోజు అన్న చెప్పినట్టు సొంత ఇంటికి వచ్చినట్టు ఉంది. చాలా మంది ఈరోజు ఎక్కడ చూసినా ఈ వైసీపీ నాయకులు చేసే మోసాలు కానీ, ప్రభుత్వం పెట్టిన ఇబ్బందులు కానీ, ప్రభుత్వం ఇచ్చిన పథకాలు కానీ, లేదంటే ఇవన్నీ భూ సమస్యలు, ఆన్లైన్ సమస్యలు, అనేక కష్టాలు ఇవన్నీ పడుతుంటే వీటి మీద విసిగిపోయి తెలుగుదేశం పార్టీలో రావడం ఎంతో సంతోషకరం అన్న. మీకోసం మేము ఆ రోజు అన్న దుగ్గిరెడ్డి కానీ ఇక్కడ ఉన్న నాయకులందరం మేము వచ్చి మా కోరిక మేరకు మీరు పార్టీలో జాయిన్ జాయిన్ కావడం మాకు సంతోషకరం. ఈరోజు ఒకటే నేను చెప్తాను, ఆనాడు పాదయాత్ర చేసేటప్పుడు రైతన్న కష్ట నష్టాలు కానీ, గ్రామ ప్రజలు పడే కష్ట నష్టాలు కానీ, ఈరోజు నిరుద్యోగంగా ఉండిపోయిన యువకులందరికీ నేను ఒకటే చెప్తున్నా, మేము ఆ రోజు ఒక భరోసాలాగా ఇక్కడున్న స్థానిక సమస్యల మీద పోరాటం జరిగింది. వాళ్ళ గలంగా మనం ఇక్కడ ప్రజల్లో తిరిగినప్పుడు వాళ్ళ వాళ్ళ మీద నాకెంతో దగ్గర చేసినప్పుడు వాళ్ళ మీద బాధ్యత పెరిగింది. నేను ఒకటి మీ అందరూ చూస్తున్నారు, బీకోడ్లో ఆ రోజు మనం మొదలు పెట్టినప్పుడు ఆ గుడికి వెళ్ళాక నరసింహపురం కానీ లేదంటే ఇక్కడ పైన ఉన్న గుడికి వచ్చి మళ్ళీ మేకవారిపల్లికి రావడం జరిగింది. ఈరోజు ఎంతో వెనకబడి ఈ మండలం కొంత దూరం దూరంలో ప్రాజెక్టు ఉన్నా కానీ ఎల్ఎస్పి డ్యామ్ చూస్తే అక్కడి నుంచి నీళ్లు తెస్తా అన్నారు, మట్టి పని చేసుకున్నారు, కానీ ఈ రోజు వరకు నీళ్లు ఊసేలేదు. ఆనాడు మనం మీరు చూస్తే మునేరికి కానీ లిఫ్ట్ ఇరిగేషన్ తెచ్చాం, రెండు చెక్ డ్యామ్స్ కట్టాం. అంటే రైతన్నల పట్ల కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ నీటి సమస్య, సాగు త్రాగునీరు తేవాలనేది తెలుగుదేశం పార్టీ కానీ అవి అప్పుడు అనుకున్నాం. ఈరోజు మనం చూస్తే కుందు నది టెంకాయ కొట్టాడు, ఈ ముఖ్యమంత్రి మర్చిపోయినాడు. డ్యాంలో మీరు కావాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళ రైతులు అందరూ ఒకరోజు నేను పిలుపునిస్తున్నా, మీరు పోయి డ్యాంలో చూడండి. ఈ రోజు ఒకటిన్నర టీఎంసీ ఉంది. నిన్న మన ఎంపీ గారు స్లూయిస్ తిప్పాడు, కొంచెం వంగి చూడాల్సి ఉంది. దయచేసి వంగి చూడమంటున్నా. ఊరికే తిప్పినాడు కానీ నీళ్ళు లేవు. రైతుల కోసం తిప్పడానికి నేను కూడా ఆనందకరం, కానీ నీళ్ళు లేవయ్యా. ఈరోజు మూడు రోజులు పడుతుంది మున్సిపాలిటీలో తాగునీరు రావాలంటే. నేను ఆ రోజే చెప్పాను, పాదయాత్ర చేసే నాలుగు నెలల ముందు, మీరు ఈరోజు ఇరవై సంవత్సరాలుగా పట్టం కట్టారు. వాళ్ళు ఒకటే కుటుంబంలో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే లేదంటే ఎంపీ కానీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. బద్వేల్ ప్రాంతంలో ఇక్కడ మన మెట్ట ప్రాంతం రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనకి నీళ్లు రాకపోతే మనకి ఇంకా భవిష్యత్తుకి ఏది ఉండదు. అందుకు మనం ఈ సాగునీటి కానీ తాగునీటి కానీ యుద్ధపూర్వంగా ఆ రోజు మా నాయకుడు లోకేష్ బాబు పాదయాత్రలో వచ్చినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది మీకు. అందుకే నేను ఇందాక చెప్పినట్టే బూతుల్లో రాబోయే ముప్పై రోజులు ఇంకా తక్కువే ఉన్నాయి, ఇరవై రోజులు భయపడింది, కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈ కమలం గుర్తుని ప్రజల్లో తీసుకెళ్లాలా, చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పిలుపునిస్తున్నాను. మీరు ఈరోజు ఉమ్మడి అభ్యర్థి రోషన్న గారు ఉన్నారు, ఈయనను గెలిపించాల్సిన బాధ్యత మనందరికీ ఉందా లేదా? గట్టిగా మనకు ఉందా లేదా? ఉందన్నప్పుడు నేను ఒకటే చెప్తాను, ఈరోజు మేకవారిపల్లె, మరాఠపల్లె కానీ నాలాయపల్లె కానీ హెడ్ క్వార్టర్కి రోడ్డు బాగుందా బాగాలేదా? కరెక్టా కదా? నేను చెప్పేది బాగా వినండి, ఎందుకంటే వచ్చినాం ఏదో ఈడ చెప్పినామని కాదు, ఇన్ని సమస్యలు రాసుకొని వచ్చినా వీటిని మీ గలంగా అడగండి. వచ్చినప్పుడు మీ నాయకులు వైసీపీ నాయకులు ఇచ్చిన హామీలు మోసాలు నేను చదువుతా, బాగా వినండి. డ్రైవర్ మండలంలో మరియు మోడల్ స్కూల్ గురించి మీరు పోరాటం చేసినారా లేదా? మరి ఎక్కడ పోయింది? దేనికి సిద్ధమని వీళ్ళని అడుగుతున్నా. ఇవన్నీ పూర్తి చేయకుండా సర్పంచ్ వ్యవస్థలు మనము ఆనాడు పోరాటం చేసి సర్పంచ్లు గెలిస్తే సర్పంచులకి బిల్డింగు లేవు, అక్కడ కూర్చోబెట్టే ఇది లేదు, సర్పంచ్ వ్యవస్థని నిర్వీర్యం చేసినారు. నిజమా కదా? అందుకు.